హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా పెసరపప్పుతో వడపప్పు ఇంకా చలిమిడి పానకము ఎలా చేయాలో మన వీడియోలో చూద్దాం. చాలా తక్కువ టైమే పడుతుంది. పెసరపప్పు, వడపప్పు, చలిమిడికి పొడిపిండి, బెల్లమేనండి. ఇంకా పానకానికి మిరియాలు, యాలక్కాయలు, బెల్లము. ఇవి హెల్త్కి కూడా ఈ సమ్మర్లో చాలా మంచిదండి. చూద్దాం ఒకసారి ఇవి ఎలా చేయాలో. ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని 4 స్పూన్స్ పెసరపప్పును వేసుకొని శుభ్రంగా కడిగి 2 సార్లు ఎక్స్ట్రా వాటర్ అంతా తీసివేసి మళ్ళీ మంచి వాటర్ పోసుకొని ఒక అరగంట నుండి గంట వరకు నానబెట్టుకోవాలి. ఈ విధంగా మంచి నీళ్ళు పోసి చక్కగా నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పానకానికి ఒక బెల్లం, ఇలా ఒక గడ్డ బెల్లం తీసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. తర్వాత మిరియాలు, యాలక్కాయలు దంచుకోవాలి. ఇలా పొడి చేసుకోవాలి. దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పానకం కలుపుకోవటానికి ఒక గిన్నె తీసుకొని అందులో నాలుగు స్పూన్లు బెల్లం వేసుకోవాలి. తీపిని బట్టి 4-5 స్పూన్లు బెల్లం వేసుకోండి. తర్వాత 1 లీటర్ నీళ్లు పోసుకోవాలి. మనం ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చండి. నేను 1 లీటర్ చేస్తున్నాను. ఇలా కలుపుకోవాలి. బెల్లం అంతా కరగపెట్టుకోవాలి. తర్వాత మిరియాల పొడి, యాలక్కాయల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లం కరిగేలాగా కలుపుకోవాలి. అంతే అండి, పానకం ఈ విధంగా అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు నానిపోయిందండి. ఇప్పుడు ఇందులో వాటర్ అంతా తీసేసి పొడిగా చేసుకోవాలి. తడి లేకోకుండా వాటర్ తీసేద్దాం. చూడండి, ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా చలిమిడి కలుపుకోవటానికి ఒక ప్లేట్ తీసుకొని అందులో వరిపిండి వేసుకోవాలండి. ఇది పొడిపిండి అయినా పర్వాలేదు, తడిపిండి అయినా పర్వాలేదు, మన ఇంట్లో ఏది ఉంటే అది చేసుకోవచ్చు. తర్వాత 4 స్పూన్లు వరిపిండి మనం తీపిని బట్టి వేసుకోవాలి. 2 స్పూన్స్ బెల్లం వేసుకొని కొంచెం ఒక 2 స్పూన్లు వాటర్, ఎక్కువ వద్దండి, కొంచెం మాత్రమే వేసుకొని మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చలిమిడి కూడా అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక ముద్దలాగా చేసేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి.
అంతే అండి. ఇలా ముద్ద చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని పక్క తీసుకోవాలి. పెసరపప్పు చలిమిడి పాన రెడీ అయిపోయింది. ఇప్పుడు వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. Thank for watching. Bye, keep smile.